హాయ్ అందరికీ, welcome to the my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కస్కూట తీగ మొక్కకు సంబంధించిన వీడియో అనమాట. ఇందులో ఏముంది అని అనుకోవచ్చు, కాకపోతే దీంట్లో ఒక చిన్న వింత అయితే ఉందన్నమాట. ఇదేంటంటే మామూలుగా కింద భూమిలో నుంచి పుట్టి వేరు వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క చెట్టు అనేది అభివృద్ధి చెందుతాయి. కానీ ఇది భూమిలో స్టార్టింగ్ మొదట్లో అయితే వచ్చి దాని తర్వాత వేరు వ్యవస్థ లేకోకుండా ఇదైతే బతుకుతుంది. సో ఇది ఎలా సాధ్యం అనేసి కంప్లీట్గా ఈ వీడియో అయితే దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఫస్ట్ టైం మన తెలుగులో క్లారిటీగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా వరకు వీడియోస్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి దీని మీద, అందుకే మన ఛానల్లో ఈ వీడియో అయితే చేయబోతున్నాం. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి, మీకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది వీడియో. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన భూమి మీద మొక్కల జీవితం ఎలా ఉంటుందో మీకు తెలుసా? మొక్కలు భూమిలోని నీరు, గాలి, కార్బన్ డైఆక్సైడ్, సూర్యుని నుంచి వచ్చే కాంతి ఈ మూడింటిని కలిపి తనకు తానే ఆహారం అయితే తయారు చేసుకుంటాయి. దీని పేరే ఫోటోసింథసిస్ అని పిలుస్తారు. సో ఈ ఫోటోసింథసిస్ జరగడం వల్లే మొక్క అనేది బతకడం అయితే జరుగుతుంది. అలాగే పెరగడం, అభివృద్ధి అవ్వడం, పుష్పించడం, కాయలు పండడం ఇవన్నీ కూడా ఈ ఫోటోసింథసిస్ వల్ల అయితే జరుగుతాయి. మనం తినేది కూడా అదే ఆహారమే. పైగా మొక్కలు ఈ ప్రక్రియలో ఆక్సిజన్ని కూడా రిలీజ్ అయితే చేస్తాయి. సో ఇవి ఆక్సిజన్ ఉత్పత్తి చేయడం వల్ల మనకు ఊపిరి పీల్చడానికి, జీవించడానికి ఎంతో సహాయపడతాయి. ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ తీగ పేరే కస్కూట తీగ. ఇది ఇండియాలోనే కాకుండా చాలా దేశాల్లో అయితే పడుతూ ఉంటుంది. ఇది చిన్న చిన్న కూరగాయల మొక్కల నుండి పెద్ద పెద్ద పండ్ల తోటల వరకు అన్నిటికీ కూడా అల్లుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది మొత్తం ఒక వలలాగా అయితే ఏర్పడి ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే మొత్తం చెట్టునైతే అల్లు వేసుకోవడం అయితే జరుగుతుంది. దీనివల్ల పంటల దిగుబడి అనేది చాలా వరకు తగ్గి రైతులకైతే ఇబ్బంది గురి చేస్తూ ఉంటుంది. ఇది తీగజాతికి సంబంధించిన మొక్క. ఇందులో 170కి పైగా రకాలైతే ఉన్నాయి. మెయిన్గా వీటి పేరు వచ్చేసి కస్కూట అని అయితే నేను పిలుస్తారు. కాకపోతే మన ఇండియాలో వీటికి చాలా పేర్లు అయితే ఉన్నాయన్నమాట. సో అవేంటో అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీని పేరే మెయిన్గా వచ్చేసి కస్కూట అంటారు. ఆ తర్వాత దీన్ని వచ్చేసి మన ప్రాంతాల వారీగా వీటి పేర్లు అయితే రకరకాలుగా అయితే ఉంటాయి. ఆకాశబెల, బంగారు తీగ, తాడు తీగ, కసిరాట తీగ, పరాన్నజీవి తీగ, నాటివ్వనివ్వని తాడు, పసుపు తీగ, తాడులత, గడ్డ తీగ. సో 10 రకాల పేర్లతో అయితే ఇది మన ఇండియాలో అయితే పిలువబడుతుంది. ఇంకా ఈ తీగజాతికి సంబంధించిన మొక్క విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఒక్క మొక్క కూడా ఫోటోసింథసిస్ ద్వారా, అంటే భూమి నుండి నీరు, అలాగే గాలి నుండి కార్బన్ డైఆక్సైడ్ మరియు సూర్యకాంతిని ద్వారా తనకు తాను ఆహారం తయారు చేసుకొని ప్రతి ఒక్క మొక్క కూడా ఎదగడం అయితే జరుగుతుంది.
ఇక్కడ ఎలాగైనా ఎవరు శంకరబండ అంటే గుట్టవతల నుంచి అక్కడ ఇక్కడ మొన్న నిన్న వచ్చినాడు బుక్కరాయ సముద్రం అంటారు.
సో ఫోటోసింథసిస్ జరగడం వల్ల ప్రతి మొక్క కూడా అభివృద్ధి అయితే జరగడం అయితే జరుగుతుంది. అలాగే తనకు తాను స్వతహాగా అయితే పెరుగుతాయన్నమాట.
ఇక్కడ ఎవరో వీడియో పెట్టారు.
కాకపోతే ఇక్కడ కనిపిస్తున్న ఈ తీగకైతే ఫోటోసింథసిస్ జరిగేయడం అనేది అసలు సాధ్యమైతే కాదనమాట.
కామెంట్ చేయండి. హైదరాబాద్ నుంచి ఇక్కడికి కానీ
సో దీంట్లో అనేది పచ్చదనం అయితే అది ఉండదు. సో దానివల్ల ఇది అయితే ఫోటోసింథసిస్ అయితే జరపలేదు.
ఇంకా వస్తారు డైలీ వీడియోస్ చేయాలి.
సో దానివల్ల ఇది స్వతహాగా అయితే పెరగలేదన్నమాట.
ఎవరు గుర్తు చేయండి, ఎవరో నాకు బీరకాయ తోట గురించి అడుగుతాను.
కాకపోతే వీటికి ఉన్న విత్తనాల ద్వారా అది మొదట భూమిలో అయితే కొద్ది శాతంలో అయితే వేరు, అది చాలా తక్కువ శాతంలో మొలక ఎత్తడానికి సరిపడే అంత వేరు ద్వారా ఇదైతే రావడం, మొలకెత్తడం అయితే జరుగుతుంది.
చెట్టు.
సో అలా మొలకెత్తిన తీగ అది పక్కన ఉన్న ఏదైనా మొక్క కానీ లేదా ఏదైనా చిన్న చెట్టు ద్వారా నుండి కానీ దానికైతే మొత్తంగా అల్లుకోవడం అయితే జరుగుతుంది. సో అలా మొక్కకు అల్లుకున్న తర్వాత ఈ వేరు వ్యవస్థ అనేది విడిపోతుంది అనమాట. సో ఇలా విడిపోయిన తర్వాత దానికి కావాల్సిన ఆహారాన్ని అంతా ఆ మొక్క నుండి అయితే గ్రహిస్తుంది. దీనివల్ల ఏంటంటే ఆ పక్కన పెరుగుతున్న ఏదైతే మొక్క ఉందో ఆ మొక్క యొక్క మొత్తం ఆహారాన్ని కూడా ఇదైతే పీల్చుకొని మొత్తం ఇదైతే బతుకుతూ ఉంటుంది. సో ఇది ఒకదానికొకటి అలాగే ముందుకు అల్లుకుంటూ పోతుంది. ఒక చెట్టు నుండి మరొక చెట్టుకు కూడా ఇది అల్లుకోవడం అయితే జరుగుతుంది. ఇది చాలా డేంజర్ అన్నమాట. ఇది ఎందుకంటే ప్రతి ఒక్క పంటను కూడా నాశనం చేసే విధంగా అయితే ఇది అల్లుకోవడం అయితే జరుగుతుంది. దీనికి కింద చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా కిందన వేరు వ్యవస్థ అనేది అసలు ఉండదన్నమాట. ఇది మొక్కకు అనేది గట్టిగా బిగుతుగా అల్లుకొని చెట్టు యొక్క సారాన్ని అనేది ఇది మొత్తం అంతా గ్రహిస్తుంది. సో దీనికి ఎలాంటి కూడా పెద్దగా ఆకులు అనేది ఉండవు, ఓన్లీ మొత్తం అంతా తీగలాగా అయితే ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏంటంటే ఇది ఫోటోసింథసిస్ జరగలేక స్వతహాగా ఆహారం తయారు చేసుకోలేక ఆ పక్కన ఉన్న మొక్క మీద అయితే ఆధారపడి బతుకుతుంది అనమాట. దీనికి పక్కన మొక్కలు లేనట్టయితే ఇది అసలు అక్కడ జీవించలేదు. అలాగే మనం ఏదైనా ప్లెయిన్గా ఉన్న ప్లేస్లో దీన్ని పడేసినట్లయితే అది బతకలేదన్నమాట, చనిపోతుంది. సో ఇది బతకాలంటే పక్కన ఇంకొక మొక్క ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఇది ఇలా పెరుగుతూ పోతున్నప్పుడు ఏంటంటే ముందుగా వచ్చిన తీగ అనేది కొంచెం కొంచెంగా ఎండిపోతూ ఉంటుంది. అలాగే మిగతా తీగ అనేది కొత్తగా వచ్చే తీగ అంతా కూడా ఇలా అల్లుకుంటూ ముందుకైతే వెళుతూ ఉంటుంది అనమాట, సాగిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా అయితే దీనివల్ల పంటల దిగుబడి అనేది చాలా వరకు అయితే తగ్గిపోతుంది. అలాగే ఒక్కొక్క సందర్భంలో చెట్టు కంప్లీట్గా అయితే నశించడం అయితే జరుగుతుంది. చెట్టు చనిపోవడానికి కూడా ఇది కారణమవుతుంది అనమాట. ఎందుకంటే చెట్టు యొక్క ఆహారాన్ని మొత్తం ఇదే సేకరిస్తుంది. సో దానివల్ల ఇదైతే ఎప్పుడు పచ్చగా అయితే ఉంటుందన్నమాట. సో దీన్ని కొంచెం ఉన్నా సరే చెట్టు మీద మనం వెంటనే అయితే తొలగించాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇక్కడైతే చాలా వరకు అల్లుకుపోయిందనమాట ఇది ఒక చెట్టుకి. సో దీనివల్ల కాయలు కూడా దీనికైతే చాలా తక్కువ అయితే ఉన్నాయన్నమాట ఈ బత్తాయి చెట్టుకి అనేది. సో ఇది ఎంత పీకినా సరే ఇంకా అయిపోవడం లేదనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు ఇది తీగ అయితే ఎక్కువగా అల్లుకొని ఉంది. ఎంత పీకినా సరే ఇంకా ఇదైతే తరగట్లేదు. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం ఉన్నా సరే అది ఇంకా అల్లుకుంటూనే అలానే పోతుంది.
ఇది భూమి అయితే వెండిపోతుంది ఏదైనా మందు కొట్టినా, కానీ ఇది చెట్టుని ఆసరాగా చేసుకొని ఏదైతే బతకడం అయితే జరుగుతుంది. సో పైన ఒక చిన్న తీగ ఉన్నా సరే చెట్టు నుండి రసాన్ని పీల్చుకొని ఇది అలాగే అల్లుకుంటూ పోతుంది అనమాట. కొంచెం ఉన్నా సరే ఇది అలాగే బతుకుతుంది అనమాట. సో దీన్ని అయితే ఎక్కడ కూడా ఒక చిన్న తీగ కూడా ఉండకుండా కంప్లీట్గా అయితే పీకేయాలి. మనకి ఎప్పుడైనా ఇది స్టార్టింగ్లో కనిపించిందంటే వెంటనే అయితే పీకేయాలి, లేకపోతే ఇక్కడ కనిపిస్తున్నట్టుగా ఇలా అయితే మొత్తం అంతా అల్లుకొని పోతుంది. సో దీన్ని తీయడం అనేది చెట్టు నుంచి వేరడం అనేది దాదాపు అయితే అసాధ్యం అనమాట. మనం వీలైనంత వరకు ఏంటంటే పైన మాత్రం పీకేయగలం, కానీ ఇంకా ప్రతి ఒక్క కొమ్మకు ఇదైతే అల్లుకొని ఉంటుంది. సో ఏ కొంచెం మాత్రం వదిలిపెట్టినా సరే ఇది మొత్తం అంతా మళ్ళీ రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది అంత పవర్ఫుల్ అనమాట. సో చెట్టు నుండి గ్రహిస్తుంది కాబట్టి దీన్ని మనం తొలగించడం కూడా చాలా వరకు అసాధ్యమే అని చెప్పుకోవచ్చు. సో అందుకే ఈ మొక్క ఎక్కడైనా కనిపించినా, అలాగే మనకు కింద ఏదైనా దీని మొలక అనేది కనిపించినా వెంటనే అయితే తీసి పారేయాలి. అలాగే ఇది విత్తన స్థాయికి రాకముందే వీటిని అయితే నశించేలా చేయాలి. లేదా వీళ్ళ మొత్తం అంతా పీకేసిన తర్వాత పక్కన ఎక్కడైనా దూరంగా తీసుకెళ్ళి మొత్తం కాల్చేయాలి. లేదు అనుకుంటే దీన్ని ఎక్కడైనా చాలా దూరంగా బయలు ఎక్కడా కూడా వేరే కంప చెట్లు కానీ ఎలాంటివి లేని చోట్ల దీన్ని అయితే పడేయాలి. లేకుంటే ఎక్కడైనా ఏదైనా చిన్న మొక్క ఉన్నా సరే మళ్ళీ కూడా వాటిని అల్లుకొని వాటి నుండి రసాన్ని తీసుకొని ఇది అయితే బతికి రికవరీ అవ్వగలదు, మరి ఇంకొక చోటుకి కూడా అల్లుకుంటూ వెళ్ళగలదు. ఇక్కడ దీనికి పూత కూడా వస్తుందన్నమాట. అలాగే వీటి కాయలు అయితే ఉంటాయి, చాలా చిన్నగా అయితే ఉంటాయి అన్నమాట వీటి విత్తనాలు. సో దానివల్ల ఏంటంటే మొదట మొలకెత్తుతుంది, కాకపోతే తక్కువ వేరు వ్యవస్థ ద్వారా మొలకెత్తడం అయితే జరుగుతుంది. కొంచెం బయటికి రాగానే ఇది పక్కన వేరే ఒక మొక్క మీద ఆధారపడుతుంది కాబట్టి ఇంకొక మొక్క కోసం సెర్చ్ అయితే చేస్తూ ఉంటుంది. అది ఎక్కడైతే వేరే మొక్క కనిపిస్తుందో అటు సైడ్గా ఇది అయితే తీగ పాకుతూ వెళ్తుంది. ఆ మొక్కకు అంటుకున్న తర్వాత ఇక్కడ వేరు వ్యవస్థ నుంచి ఇది వేరై మొత్తం చెట్టు మీదనే అల్లుకొని ఇదైతే కంప్లీట్గా అయితే బతకడం జరుగుతుంది. నేను వీడియోలో చెప్పిన వింత కూడా ఇదే అనమాట. నేను కూడా ఫస్ట్ టైం మొదటగా చూడగానే దీని గురించి షాక్ అయ్యాను అనమాట. కింద ఎక్కడ చూసినా కూడా వీటి తీగ అయితే అసలు లేదు, కానీ పైన చూస్తే పచ్చగా ఉంది. అలాగే ఇంత వాటర్ లెవెల్ ఉన్నాయి దీనికి, అలాగే చాలా పచ్చగా ఉంది, చెట్టు కంటే కూడా ఆరోగ్యంగా అయితే ఉంది. అసలు ఎలా సాధ్యం అనేసి నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ఆ తర్వాత దీనికోసం చాలా అయితే సెర్చ్ చేశాను. అప్పుడు సెర్చ్ చేయగా నాకు తెలిసింది ఇదనమాట. కావున ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి వీటి పట్ల. ఈ తీగ ఎక్కడైనా కనిపించినా సరే వెంటనే అయితే తీసేయాలి. మనకు చాలా రకాల తీగలు అయితే పడుతూ ఉంటాయి, ఆకులు అన్ని కాయలు ఇలాంటివి పడుతూ ఉంటాయి. సో వాటితో ప్రాబ్లం లేదు, అవి పీకేయగానే వెంటనే వెళ్ళిపోతాయి, అలాగే ఎండిపోవడం అయితే జరుగుతుంది. కానీ ఈ తీగలు అయితే కాదు. సో పక్కన ఏదైనా పచ్చగా ఉంది దాని మీద ఈ తీగ వేసామంటే అది అలానే అల్లుకుంటూ వెళ్తుంది, అలాగే బతుకుతుంది కూడా. సో ఇది చాలా డేంజరు. సో ఎక్కడ కనిపించినా ఈ తీగ అనేది వెంటనే అయితే కంప్లీట్గా అయితే తీసేయాలి. ఏ కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం తీసుకెళ్ళి వీటిని అయితే కాల్చేయాలి. లేదా ఇక్కడ కూడా ఏ మొక్క లేని ప్రదేశంలో అయితే వేయాలి. అప్పుడే ఇది కంప్లీట్గా అయితే చనిపోవడం జరుగుతుంది ఎండకి. లేకుంటే గిన ఇది మరొక మొక్క నుండి రసాన్ని అనేది తీసుకొని బతకడం అయితే జరుగుతుంది. సో కావున ప్రతి ఒక్క రైతుల సోదరులు కూడా అందరూ దీని పట్ల జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇది ఒకసారి మొక్క కలుగుందంటే కంప్లీట్గా మొక్కనే నశింపజేసేలా అయితే అది ఉంటుంది. మనం దీన్ని రిమూవ్ చేయడం కూడా చాలా కష్టం అన్నమాట. And thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, మీకు యూజ్ఫుల్ అనిపిస్తేనే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఫార్మింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.